Chikkala Dorababu ఈ పేరు వింటే వెనువెంటనే గుర్తొచ్చేది ఆధ్యాత్మికత. ఎన్నో దేవాలయాలు నిర్మిస్తూ గోదావరి జిల్లాల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు దొరబాబు. తాజాగా సిరిపురం సాయిబాబా ఆలయ వార్షికోత్సవం వేలాది మంది భక్తుల రాకతో కన్నుల పండువగా జరిగింది. చిక్కాల దొరబాబు, చిక్కాల సుబ్రహ్మణ్యం సోదరులు ఇరువురు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మంచి పేరు తెచ్చుకున్నారు.
చిక్కాల దొరబాబు ఈ పేరు వింటే ఆధ్యాత్మిక చింతన ఉండేవారికి ఒళ్ళు పులకించిపోతుంది. చిక్కాల దొరబాబు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, ఆయనకు గుప్తదాతగా కూడా మంచి పేరుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వారిని పూర్వీకుల నుండి వారసత్వంగా పుణికిపుచ్చుకున్న మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు సోదరుని తనయులు చిక్కాల దొరబాబు, చిక్కాల సుబ్రహ్మణ్యం. తాజాగా వీరి ఆధ్వర్యంలో ఘనంగా షిరిడీ సాయిబాబా మందిరం ఇరవై మూడవ వార్షికోత్సవం నిర్వహించారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కరప మండలం సిరిపురం గ్రామంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు ఆశీస్సులతో ఆయన సోదరుని కుమారులు దొరబాబు, సుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో షిరిడీ సాయిబాబా మందిరం నిర్మించారు. నాటి నుండి ప్రతి ఏటా మార్చి నాలుగవ తేదీన ఆలయ వార్షికోత్సవం సందర్భంగా ఊరేగింపు, సత్యవ్రతాలు, అభిషేకాలు, చందనోత్సవం, కాగడా హారతి వంటి విశేష పూజలు వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వందలాది భక్తులు సమక్షంలో నిర్వహిస్తున్నారు. అలాగే ప్రతి ఏటా జరిగే గోగులమ్మ అమ్మవారి జాతర నాడు వేలాది మంది మహిళా భక్తులకు చీరలు పంపిణీ చేస్తూ తమ దాతృత్వాన్ని చాటుకుంటున్నారు.
సిరిపురం కరప మండలం కాకినాడ జిల్లాలో సిరిపురంలో సాయిబాబా మందిరం ఇరవై మూడవ వార్షికోత్సవం. ఏళ్ళకి ఇరవై మూడు సంవత్సరాలు కాబట్టి ఇరవై నాలుగు అడుగులు పెడతారు రేపు. సిరిపురంలో సాయిబాబా గుడి అంటే చుట్టుపక్కల జనం అందరూ వేల మీద జనాలు వస్తారు. ఎందుకు వార్షికోత్సవం దాంట్లో అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి కార్యక్రమంతో ఇది ఇరవై మూడు సంవత్సరాలు చేతను.
ఎందుకు జరుగుతుందంటే ఏ రోజు ఆగలేదు, కరోనాలో కూడా ఆగలేదు. సాయిబాబా దేవునితో అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకొస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇది?
ఇది ఇరవై మూడు సంవత్సరాల నుంచి
ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది.
ప్రతి సంవత్సరం జరిగింది. ఎక్కడా కూడా ఆ సంవత్సరం ఆ సంవత్సరం పెరుగుతూ వచ్చింది తప్ప తగ్గలేదు. ఇది సాయిబాబా గారు ఉన్న మహిమ తోటి తప్ప రెండో ఉద్దేశం కాదు, రెండోది ఇది కాదు.
స్వామి గారు ఈరోజు ఏం జరిగిందండి? స్వామివారికి ఏం చేశారు?
పొద్దునే సుప్రభాతంతో ఐదు గంటలతో స్టార్ట్ అయ్యి కాకరత అయ్యి అభిషేకం అయ్యి ఇప్పుడు సత్యరథాలు ఏలాది మందికి సత్యరథాలు చేసిన తర్వాత అందరికీ అన్నదాన కార్యక్రమం చేస్తాం.
సుమారు ఎ- ఎంతమంది పాల్గొన్నారండి ఈ పూజ?
సుమారు ఐదు వేల ఐదు వేల ఆరు వేలు పైన ఉంటారు తప్ప తక్కువ ఉండరు. నేను మీకే కనపడుతుంది కాబట్టి ఇది పది సంవత్సరం అలా సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది తప్ప తగ్గుతలేదు.
కాబట్టి మీరు ఉమ్, సేవా కార్యక్రమాలు ఎందుకున్నారండి? భక్తి కార్యక్రమాలు ఎందుకు ఎందుకున్నారు?
అంటే మన దాంట్లో చేసిన దాంట్లో ఎంత కొంత దైవ కార్యక్రమం చేయాలి కాబట్టి దాంట్లో ఇది ఇరవై మూడు సంవత్సరాలు చేస్తున్నాం. అలాగే సుబ్రహ్మణ్య స్వామి, రామాలయం, తర్వాత గోగులమ్మాల్స్వామి ఈ కార్యక్రమాలన్నీ.
తమ స్వగ్రామంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో షిరిడీ సాయిబాబా ఆలయం నిర్మించారు దొరబాబు సోదరులు. నాటి నుంచి ఆలయ వార్షికోత్సవం సందర్భంగా వేలాది మంది పేదలకు అన్న వస్త్రదానాలు చేస్తున్నారు. దొరబాబు గ్రామంలో అనేక పురాతన ఆలయాలకు మరమ్మతులు చేయించారు. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి ఎక్కువగా ఉండే చిక్కాల దొరబాబు ఎనలేని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. తాజాగా జరిగిన షిరిడీ సాయిబాబా ఆలయ వార్షికోత్సవ కార్యక్రమంలో సిరిపురం గ్రామస్తులు స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన అన్న సమారాధనలో సిరిపురం దాని పరిసర గ్రామాలైన వెల్లా, కందులపాలెం, కాపవరం, ఉండూరు తదితర గ్రామాల నుండి మహిళలతో సహా వేలాదిగా భక్తులు తరలివచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, రామచంద్రాపురం మాజీ వైస్ చైర్మన్ కనకాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఏటేటా భక్తుల రాక పెరుగుతుండటంతో ఈ కార్యక్రమం మరింత వైభవంగా వెలిగిపోతోంది.